ఘనంగా గుర్రం జాషువా 131వ జయంతి వేడుకలు. సమాజంలో దురాగతాలపై పోరాడిన జాషువాను యువత ఆదర్శంగా తీసుకోవాలన్న నేతలు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో గుర్రం జాషువా జయంతి వేడుకలు ఏపీ ఎన్జీఓ భవనంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఎస్ స్వప్నకుమారి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ గుర్రం జాషువా జయంతి సందర్భంగా కవులను గౌరవించుకోవడం, వారిని సన్మానించడం ఆనందంగా ఉందని తెలిపారు. సమాజానికి ఉపయోగపడే ఎన్నో రచనలు చేసిన మహనీయుడు గుర్రం జాషువా రచించారని, సమాజాన్ని మేల్కొల్పే రచనలతో సామాజిక రుగ్మతలను పారద్రోలడానికి జాషువా కృషి చేశారని తెలిపారు. జాషువా రచనలు పాఠ్యాంశాలుగా చేర్చాలని కోరారు. అనంతరం స్వప్నకుమారి మాట్లాడుతూ గుర్రం జాషువా పుస్తక రచనలు చదివిన తర్వాత గొప్ప అనుభూతిని కలుగుతుందని, ఆయన ఒక మంచి కవి మాత్రమే కాక గొప్ప సంఘ సంస్కర్త అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పట్టణానికి చెందిన పలువురు కవులు జాషువా యొక్క పలు కవితలను చదివి వినిపించి జాషువా యొక్క విశిష్టత సభకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, బీజేపీ జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కరతాళ ధ్వనులతో సత్కరించాలి. నేను అనుకోండి ఇది సంతోషం సార్, ఈ కార్యక్రమం మీరందరూ
కవి కోకిల గుర్రం జాషువా సమరత స్వర.
స్వయంగా ఆయనే చెప్పారు. ఆయన్ని తలుచుకుంటూ
అలాగే మా సోదరుడు చింత అప్పలనాయుడు గారు.
అది ప్రచురణలో అవుతున్న టైంలో రెండో సినిమా అయ్యే టైంకెల్లా మన రాజమండ్రి.